అయితే ఇక్కడ మా నానమ్మ ఉంటుంది, మా నానమ్మ వాళ్ళ చెల్లి ఉంటుంది, వాళ్ళ ఇల్లు తెలుసా అని.
మీ నానమ్మ ఎవలు, మీ నానమ్మోళ్ళ చెల్లెవలు నాకేం తెలుసు?
మీది ఈ ఊరు కాదా ఏంది? నాకేం తెలుసు అని అంటున్నారు. హో, మీరు మస్తున్నారు తెలుసా?
మాది ఈ ఊరు కాదు.
ఈ ఊరు కాకపోతే ఈ ఊర్లో ఎందుకున్నారు?
అడక్క తినున్నాం. ఈ అవ్వ, ఈ ప్రతి ఒక్కోళ్ళు నాకే తలుగుతారేంది? ఎందుకు అసలు నీకు ఎవరు కావాలే? గటు ముందట్టుకోవాలన్న కనబడతా అడుగు.
అయ్యో, తెలియదా నీకు? మా నానమ్మ పేరు పోషి పోషి అంటారు ఇక్కడ ఊర్లో.
పోషా? ఏ పోషి తెలియదు నాకు, ఏ రాశి తెలియదు పో.
అయ్యో, ఎవ్వరు తెలియదా మీకు?
అబ్బో, దీని గాంకున్న ఎంటకలు తాపకొకసారి చేతి పెట్టి ఏందో జేబులో ఒకసారి చేతి పెడుతుంది, ఏందో ఎంటకలు ఇట్లా అంటుంది వెనుకకు. అబ్బో, రాగి భూషణం పెట్టుకోనంత.
ఓకేలే, మీ పేరేంటి?
నా పేరు బంటి.
హాయ్ బంటి, మనమిద్దరం ఫ్రెండ్స్ ఇప్పటి నుండి, ఓకేనా?
ఇదేంది అంత వింత వింత మనుషులే నాకు ఫ్రెండ్గా ఉంటామని అంటారు. ఒక్కోళ్ళన్న అందమైన అమ్మాయి అయినా లేకపోతే ఎవరైనా నన్ను ఎవరు దేకరు, కానీ గిసుంటోళ్ళే నాతోటి మాట్లాడతారు. అంటే ఏందన్నట్టు ఇది కథ? No friends, go go.
ఓహో, okay okay, I'm going. But you are looking so beautiful Bunty.
Thank you, thank you.